మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైనటువంటి నామములో మీ అందరికీ వందనాలండి. ఈరోజు దేవుని యొక్క వాక్య భాగాన్ని ధ్యానం చేసుకుందాం. ఒకరోజు బస్సు ప్రయాణం చేస్తున్నటువంటి కొందరు ఆ బస్సు వారు ఎక్కినటువంటి ప్రాంతం నుండి ఆ బస్సు మరో కొద్ది శ్రమంలో సమయంలో మెయిన్ బస్ స్టాప్ వెళ్ళబోతుంది. చివరి స్టేజీలో జనం దిగబోతున్నారు. అందులో ఉన్నటువంటి ఒక వెనక సీట్లో కూర్చున్న ఒక ఇద్దరు ముగ్గురు గమనిస్తున్నారు. ఎదురున్నటువంటి ఒక సూట్ కేసును, అది ట్రావెలింగ్ బ్యాగ్లా కనిపించింది. ఇక ఉన్నటువంటి వీళ్ళు ముగ్గురు వెనకున్న వాళ్ళు ఇక దిగిపోబోతున్నారు. ఒక వ్యక్తి పట్టుకోపోయాడు బ్యాగు. దాన్ని చూసిన మరో వ్యక్తి అతను కూడా నాది అంటున్నాడు. ఈ ప్రకారంగా ఇద్దరు కూడా నాది అంటే నాది అంటూ ఈ బ్యాగు పోట్లాడుకోవటం ప్రారంభించారు. ఇది చూసినటువంటి కండక్టరు, బాబు ఎందుకు మీరు ఈ విధంగా పోట్లాడుకుంటున్నారు, దయచేసి అలా అరుచుకోవద్దు, ఎవరిది బ్యాగు అంటే ఒక వ్యక్తి అంటున్నాడు, ఇది నాదండి, అతను నా బ్యాగు తీసుకోవటానికి దబాయిస్తున్నాడు అన్నాడు. కండక్టరు డ్రైవరు ఇద్దరు కూడా వచ్చి, మీరు బాధపడొద్దు, మీ దగ్గర మీ తాళాలు ఇవ్వండి, మీ బ్యాగ్ ఏదైతే మీకు ఇస్తా ఉన్నాను. తాళం పోయిందండి అని మరో వ్యక్తి అంటున్నాడు. ఇలా ఒకరు కూడా నాది పోయిందంటే పోయింది. ఒక అతను అంటున్నాడు, మా ఆవిడ మరే ఊర్లో దిగిపోయింది, ఆవిడతో ఉంది తాళం అని ఒక వ్యక్తి అంటున్నాడు. సరే, ఇది ఏమైనా మరి బ్యాగు ఎవరిది అని తెలియాలంటే మా వల్ల కాదు కనుక మీరు పోట్లాడుకోవద్దు, నేను డైరెక్ట్గా న్యాయం తీర్చేటువంటి స్థలం కాడికి తీసుకెళ్తానని బస్సును డైరెక్ట్గా తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్ ముందు నిలబెట్టాడు. ఈ బ్యాగును తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో అక్కడ ఉన్నటువంటి ఎస్ఐ గారి దగ్గర పెట్టినప్పుడు అక్కడ ఉన్నటువంటి ఇద్దరు పోలీసులు వచ్చారు. ఎస్ఐ గారు ఎదురు పెట్టారు. ఎస్ఐ గారు వచ్చారు. ఏమయ్యా ఎవరిది బ్యాగు అంటే అతను ఒక వ్యక్తి అంటున్నాడు నాది అంటున్నాడు, మరో వ్యక్తి అంటున్నాడు నాది అని చెప్పి మాట్లాడుతున్నాడు. సరే, నీది అంటున్నావు కనుక ఇందులో ఏమేమి ఉన్నాయో చెప్పు అన్నాడు ఒక వ్యక్తిని. అతడు ఏవో ఏవో చెప్పాడు. మరో వ్యక్తిని నువ్వు చెప్పవయ్యా, అతను కూడా ఏదో చెప్పబోయా చెప్పాడు కొన్ని వస్తువులు. సరే, ఇందులో ఓపెన్ చేస్తున్నాను, ఎవరు చెప్పినటువంటి వారు ఎవరిదైతే కరెక్ట్గా ఉంటాయో వారికి అప్పచెప్తామని ఆ బ్యాగును తాళం పగలగొట్టి దాన్ని ఓపెన్ చేసిన తరువాత బ్యాగులో కనిపించినటువంటి ఆ విలువైనటువంటి బ్యాగులో ఉన్న వస్తువులు ఏంటయా అంటే, ఒక వ్యక్తి కాళ్ళు, మరో వ్యక్తి చేతులు, తలకాయ, మొండెం నరకబడి అందులో కవర్లో పెట్టబడి ఆ బ్యాగుతో పూడ్చబడి ఉంది. ఇప్పుడు దాకా నాది నాది అని కొట్టుకున్న వీరిద్దరూ ఇప్పుడు ఏమంటున్నారంటే, నాది కాదండి ఇది, ఇది నాది కాదండి, ఈ బ్యాగ్ కాదండి, అది ఇంకోటి, ఇది ఎవరితోనండి అంటున్నారు. ఇంకో వ్యక్తి అంటున్నాడు, లేదండి నాది కాదు, ఇది కూడా ఎవరితోనో అంటున్నాడు. మీ ఇద్దరిని ఎవరిదో అనేది మేమే తెలుస్తాం, మీరు లోపలికి పదండి అక్కడ ఉన్నటువంటి జైల్లో పడవేశారు. తర్వాత నిర్ధారణ అయినటువంటిది తర్వాత సంగతి. ఈరోజు మీరు ఈ మాటల్లో మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, ధనాపేక్ష అనేటువంటిది సకల కీడు, ధనాపేక్ష అనే సమస్తమైన కీడుకు మూలమని మీరు తెలుసుకోవాలి. ఈరోజు మనం మాట్లాడుకునేటువంటి అంశం కూడా అదే. కొందరు దానిని ఆశించి విశ్వాసం నుండి తొలగిపోయి నానా బాధలతో తమను తామే పొడుచుకున్నారని మొదటి తిమోతి ఆరో అధ్యాయము పదో వచనంలో మీరు చూడవచ్చు. చూసారా? ధనము కోసం, డబ్బు కోసం తల్లిదండ్రులు సైతం లెక్క చేయక చంపేటువంటి వారిని చూస్తున్నాం. ధనము కోసము, డబ్బు కోసం, ఆస్తుపాస్తుల కోసం, నివాసాల కోసం, పేరు ప్రఖ్యాతల కోసం అయిన వారు తల్లిదండ్రులని లెక్క చేయక చంపేటువంటి వారిని కూడా మనం చూడగలుగుతూ ఉన్నాం. అందుకని దైవవాక్యం మాట్లాడుతుంది ప్రియులరా, ధనాపేక్ష అనేటువంటిది సమస్తమైనటువంటి కీడులకు మూలము. ధనం మనని లోకంలో చాలా భయంకరమైనటువంటి రీతిగా మనుషులు తమ కుటుంబీకులు అయినప్పటికీ తమ వారైనప్పటికీ కూడా చంపుకునేటువంటి పరిస్థితుల్లోనికి వెళ్తూ ఉన్నారు. ఓ భార్య తన భర్త పేరు మీద ఉన్నటువంటి ఆస్తులన్నీ రాసిన తర్వాత తన భర్త మీద తనకు ఉన్నటువంటి ఆ ప్రేమను పోయి వేరే వేరే వైపు మనసు మలుపుకొని నిర్దాక్షిణంగా భర్తను చంపటానికి కారణం. ఓ భర్త భార్యను తనకు ఇచ్చినటువంటి కట్న కానుకలే కాకుండా మరి వేరే వేరేటువంటి ధనము కూడా కావాలని పీడించి ఇబ్బంది పెట్టి రకరకాల హింసలు పెట్టేటువంటి వారుగా చూస్తూ ఉన్నారు. ఆ హింసలు తట్టుకోలేనటువంటి ఆ స్త్రీ చనిపోయేటువంటి పరిస్థితుల్లో కూడా వెళుతున్నట్టుగా మనం చూసుకోవచ్చు దైవవాక్యంలో.
బయట మనం చూస్తూ ఉన్న మీడియాల ద్వారా అనేక సంగతులు మనం ఇలాంటివి మీడియాలో ఎన్నో చూస్తూ ఉన్నాం. కాబట్టి ధనము అనేటువంటిది ఎంత భయంకరమైనటువంటి మనిషిని విధానంలోకి మారుస్తుందో ఈరోజు మనం చూడొచ్చు. ప్రభుతో పాటు కలిసి తిరుగుతున్న, ప్రభుతో పాటు పరిచర్యలో పాల్గొంటానని చెప్పినటువంటి యూదా ఆ ధనము కోసమే తన జీవితంలో ప్రభుని నిర్దాక్షిణ్యంగా అమ్మటానికి వెనకాడలేదు. ధనము కోసమే ప్రభు వారిని అమ్మినట్లుగా మనం చూడొచ్చు. యూదా దేవుని యొక్క దానాగారమైనటువంటి సంచిలో వేయబడినటువంటి కానుకలను యూదా దొంగిలించి, ధనాపేక్ష కలిగిన వాడే దొంగిలించి శాపానికి దగ్గరయ్యాడు. అక్కడితోనే ఆగిపోక ఆ ధనాపేక్ష చీకటి ప్రభావం అనేటువంటిది యూదాని ప్రభువు, నీతిమంతుడైన ప్రభువుని అమ్మటానికి కూడా వెనకాడినటువంటి వాడుగా తయారయ్యాడు. ప్రియులారా, యూదా తన జీవితంలో తనకు తానే కష్టాన్ని తెచ్చిపెట్టుకున్నాడు. యూదా అలా అవ్వడానికి కారణం ఏంటంటే అధికార దాహము, ధనాపేక్ష తనలో ఉంది. ధనాపేక్ష వల్ల తన జీవితాన్ని పాడు చేసుకున్నట్లుగా మనం చూస్తున్నాం. చివరికి ధనాపేక్ష కను అతడు ఆశ తీరక, కోరిక చావక ప్రభువుని కొన్ని నాణ్యాలకు లేదా ముప్పై రెండు ముప్పై మూడు నాణ్యాలకు ప్రభువుని అమ్మివేసి మనశ్శాంతి లేనటువంటి వాడిగా ఉండి చివరికి తన జీవితాన్ని పాడు చేసుకున్నట్లు, తన ప్రాణాన్ని వదిలినట్టుగా మనం చూస్తున్నాం. తనకు తానే ఆత్మహత్య చేసుకొని చనిపోయినట్లుగా మనం చూడొచ్చు. ప్రియులారా, గమనించండి, దేవుని యొక్క వాక్యంలో దేవుడు చెప్తున్నటువంటి మాట ఏమిటంటే, ఏ మనుషుడైతే ధనం మీద ఆశ కలిగి ఉంటాడో, ఏ వ్యక్తి అయితే ధనముకు చోటిస్తున్నాడో ఆ వ్యక్తి అపేక్ష కలిగినటువంటి వాడై ఎంతటికైనా ఒడికడతాడు అనేటువంటిది మర్చిపోయినటువంటి మాట. ప్రియులారా, ఈరోజు మనము కూడా ఒకవేళ ధనాపేక్షతో ఉన్నామా? ఒకవేళ మనము కూడా ధనాపేక్షలో మునిగిపోయి ఉంటున్నామా? దయచేసి దేవుని యొక్క వాక్యం మాట్లాడుతూ ఉంది, ఎట్టి పరిస్థితుల్లో ధనానికి నీవు దగ్గర అవ్వద్దు, ధనాన్ని మీద ఆశ పెట్టుకోవద్దు. దేవుడు నీకు ఇచ్చిన దాన్ని తృప్తి చెందు, అంతేకాని లేనటువంటి వాటి మీద నువ్వు ఆశ పెట్టుకు ఆశ పెట్టుకొని నీది కాని దాన్ని ఆశించటం ఏమాత్రం సరైనటువంటిది కాదు అని దైవవాక్యం మనతో మాట్లాడుతుంది. యూదా ప్రభుతో మాటిచ్చి, ప్రభువా నీ కొరకు ప్రాణాన్ని ఇస్తాను, ప్రభువా నీ కొరకు చావటానికైనా సిద్ధమే అన్నటువంటి యూదా ఆ ప్రభువుని అమ్మటానికి వెనకాడినటువంటి వాడుగా మనం చూడగలుగుతూ ఉన్నాం.
ప్రభు కోసం చనిపోతానన్న వ్యక్తి, ప్రభు కోసం జీవిస్తానన్న వ్యక్తి చివరికి ఆ ప్రభువునే అమ్మినట్టు ఆ ధనాన్ని తెచ్చాడు. కానీ నిద్ర పట్టని రాత్రులు గడిపాడు, సంతోషం లేని దినాలను గడిపాడు, మనశ్శాంతిగా కూర్చొని ఆహారం కూడా తినలేనటువంటి వాడిగా ఉన్నాడు. కాబట్టి ధనాపేక్ష సకల కీడులకు మూలము అని మనం చెప్పుకోవచ్చు. బస్సులో ప్రయాణిస్తున్నటువంటి ఇద్దరు కూడా ఈరోజు వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. అందరూ దిగిపోయే వరకు పరిశీలన చేశారు. కానీ ఆ దానిలో ఉన్నటువంటి ధనాన్ని అపేక్షించారో ఏమో తెలియదు, కానీ మొత్తానికి వారు కైవసం చేసుకోవాలని ఒకరంటే నాదంటే నాదంటూ దాన్ని ఓపెన్ చేసినప్పుడు దానిలో ఉన్నటువంటి మనిషి యొక్క బాడీని చూసి దీనికి హత్య కారణం మీరేనని బ్యాగులు మాయే అన్నారు కనుక ఇద్దరిని కూడా చెరసాల వేసినట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి ఈరోజు మనం ప్రయాణిస్తూ ఉంటాం, బస్సుల్లో కావచ్చు, వాహనాల్లో కావచ్చు, రైల్లో కావచ్చు. ఒకసారి కొన్నిసార్లు మనం చూస్తూ ఉంటాం, ట్రైన్లో కూడా వదిలేస్తారు, ఎవరూ తీసుకోవట్లేదు కదా, మన ఆశించేసి దాన్ని తీసుకెళ్ళావంటే నువ్వు చాలా నష్టాల్లోకి వెళ్ళిపోతావు. ఒక వ్యక్తి చెప్పినటువంటి మాట, చాలా కాలం క్రిందట ఓ వ్యక్తి ట్రైన్లో ప్రయాణిస్తూ ఉంటే ఒక బ్యాగు అందులో ఉందంట. ఎవరు కూడా బ్యాగును అంటుకోకుండా అలాగే ఉన్న తర్వాత అక్కడ ఉన్నటువంటి స్టాఫ్కు చెప్పినప్పుడు స్టేషన్లో ఉన్నటువంటి స్టాఫ్ వెళ్ళి బ్యాగ్ చెక్ చేసినప్పుడు అందులో బాంబు ఉందని నిర్ధారణ అయిందంట. ఎవరో పెట్టినటువంటి ఉగ్రవాదులు లాంటి వాడు పెట్టినటువంటి పరిస్థితి. ఒకవేళ నువ్వు అలాంటి బ్యాగ్ నాదేనని తీసుకెళ్తే దాంతోపాటు నువ్వు కూడా మరణించే అవకాశం ఉంది కదా. తనది కాని దాన్ని ఆక్రమించు అభివృద్ధి నొందువాడికి శ్రమ అన్నట్టు నీది కాని బ్యాగ్ నువ్వు తీసుకెళ్తే బ్యాగులో ఉన్న బాంబు పేరు చనిపోయేవాడు. ఇక్కడ ఉన్నటువంటి ఆ ఇద్దరు వ్యక్తులు కూడా, ఆ బస్సులో ఉన్నటువంటి వారు కూడా ఆశించారు. కానీ దాని ఫలితంగా ఆశక దురాశ దుఃఖానికి చేటు అన్నట్లు చివరికి వారు చెరసాల పాలు, జైలు పాలైపోయారు. అందుకే నేను దైవ గ్రంథంలో చెబుతుంది వాక్యము, సామెతల గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయంలో ఆరవ మాట కూడా మీరు చూడొచ్చు. అబద్ధములాడి ధనము సంపాదించుకునుట ఊపిరితో సాటి, దానిని కోరువారు మరణమును కోరుకుందురు. చూసారా, ఇస్కరియోతు యూదా చేసినటువంటిది కూడా అదే.
అబద్ధములాడి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారిని అమ్మటానికి ఇష్టపడ్డాడు. ఆయన్ని అప్పచెప్పాడు. ఆ ధనాన్ని తీసుకొచ్చాడు. కానీ దాని వలన ఏం అనుభవించాడండి? నాణ్యాలు లెక్కేసుకుని ఇంట్లో పెట్టాడు. కానీ మనశ్శాంతి లేనటువంటి వాడిగా జీవించాడు. మనశ్శాంతి లేనటువంటి వాడై చివరికి తన ప్రాణాన్ని పోగొట్టుకునే పరిస్థితుల్లోనికి వెళ్ళాడు. మనశ్శాంతి లేనటువంటి వాడై నీతిమంతుడైనటువంటి ఆ దేవ దేవాది దేవుడైన ప్రభువైన యేసుక్రీస్తు వారిని నేను ఇలా అప్పగించానా అని మనశ్శాంతి లేనటువంటి వాడై తనను తాను ఆత్మహత్య చేసుకోవడానికి, తనను అర్పించుకోవడానికి, తన ఆత్మను ఆత్మహత్య చేసుకోవడానికి వెనకాలన్నటువంటి వాడిగా ఉన్నాడు. అబద్ధములాడి ధనాన్ని సంపాదించుకున్నటువంటి యూదా మరణానికి దగ్గరయ్యాడు. అబద్ధములాడి ధనాన్ని సంపాదిస్తున్న సంపాదించుకోవాలని చూసినటువంటి గెహజీ కుష్ఠవ్యాధి తెచ్చుకున్నాడు. అబద్ధములాడి ధనాన్ని పోగొట్టుకో ఉన్నదాన్ని నిలబెట్టుకోవాలని, దేవునికి ఇవ్వకుండా దాచుకోవాలని చూసినటువంటి అననీయ సఫీరాలు ప్రాణాలు పోగొట్టుకున్నారు. ఈరోజు నువ్వు ఒకవేళ ఎలా ఉన్నావు? నువ్వు కూడా అబద్ధములాడే విధంలో ఉంటున్నావా? ధనం కోసం అబద్ధం ఆడేటువంటి ఆలోచన కలిగి ఉంటున్నావా? లేకపోతే ఏదైనా రోడ్డు మీద ఓ వంద రూపాయలు కనిపిస్తే దబాలను దాన్ని తీసుకుని జేబులో వేసుకుని అబ్బా దొరికింది అనుకుంటున్నావా? లేక దుకాణానికి వెళ్ళినప్పుడు వంద రూపాయలు నువ్వు ఇస్తే ఓ ఇరవై రూపాయలు పది రూపాయలు సరుకులు కొనుక్కున్నప్పుడు ఎగస్ట్రా ఒక పది రూపాయలు తిరిగి మరలా వస్తే బాగా ఇచ్చాడురా బాబు, ఎన్నో తిన్నాడు అని అనుకుంటున్నావా? మనకెందుకంటే వాడి రూపాయి వాడు వాడికి ఇచ్చేయాలనేటువంటి ఆలోచనతో నువ్వు ఉంటున్నావా? కాబట్టి ఒకవేళ కొట్టే యజమానుడు గుర్తొచ్చి బాబు నీకు పది ఎగస్ట్రా వచ్చి నేను అడిగితే, ఏయ్ భలేవారు అండి, నాకెందుకు వచ్చేయండి, నాకు కరెక్ట్గా వచ్చాయని అబద్ధం ఆడుతున్నావా? కాబట్టి అబద్ధములాడి ధనమును సంపాదించుకున్నటువంటి వారు మరణాన్ని కోరుకుంటారని దేవుని వాక్యం చెబుతుంది. లంచంగా తీసుకున్నటువంటి ధనాన్ని సంపాదించేవారు, ఎలక్షన్లో ఓట్లను డబ్బులు సంపాదించేటువంటి వారు, ఓటుకు నోటును అని చెప్పి తీసుకునేటువంటి వారు, నేను ముందుండి నడిపిస్తానని చెప్పి డబ్బు తీసుకొచ్చి పనిచేసి సగం తిని సగం పంచేవారు కూడా అలా తమ ప్రాణాన్ని మరణం వరకు తీసుకువెళ్ళేదారని దైవవాక్యం మాట్లాడుతుంది.
సామెతల గ్రంథంలో అంటాడు ఇరవై ఏడవ అధ్యాయంలో ఇరవై నాలుగో మాట, ధనము శాశ్వతము కాదు, కానీ కిరీటం అనేది తరతరాలు ఉండును. జాగ్రత్త గమనించండి. ధనం అనేది శాశ్వతం కాదు, కానీ కిరీటం అనగా నీతి కిరీటం, అంటే మంచి పేరు, మంచి మాట అనేటువంటిది తరతరాలు ఉండిపోతుంది ప్రియులారా. పలానా వ్యక్తి చాలా గొప్ప వ్యక్తి అండి, ఆయన చాలా కరెక్ట్ అండి అని చెప్పేటువంటి వారిని కూడా మనం చూస్తూ ఉంటాం. కాబట్టి గమనించినటువంటి ఈ వాక్యాన్ని ఏమండి, మీరు గమనిస్తున్నటువంటి మాటను మీరు జాగ్రత్తగా పరిశీలన చేయండి. సామెతల గ్రంథంలో మనం చూస్తున్నటువంటి మాట మరొక మాటను చూస్తున్నాం. దైవవాక్యాన్ని మీరు చూడండి. సామెతల గ్రంథము పదిహేనో అధ్యాయము యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుము, యెహోవా యందు భయభక్తులకు కలిగిండుట జ్ఞానాభ్యాసమునకు సాధనము, ఘనత ముందు వినయముండును. చూడండి, భయభక్తి కలిగి ఉంటే జ్ఞానమే నీకు జ్ఞానమే నీకు ధనము కంటే గొప్పది అంటున్నాడు. జ్ఞానం అనేది ఉంటే ఎలా బ్రతకాలో, ఎలా జీవించాలో, ఎలా మంచిగా జీవించి నలుగురికి మార్గాన్ని చూపించాలో, పది మందిలో ఎలా తలెత్తుకొని తిరగలుగుతావో, ఎలా దౌరు చూపించి పలానా మంచి వ్యక్తి, పర్వాలేదు మంచి వ్యక్తి అంటే అలవాట్లు లేవు, బ్యాడ్ హ్యాబిట్స్ లేవు, ఎలాంటి దుర్మార్గత లేదు, నీతిగా ఉంటాడు ఆయన, కరెక్ట్ అండి అని నలుగురిలో మంచి పేరు ఎలా సంపాదించుకుంటావో. కాబట్టి దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే ఆ జ్ఞానం అనేది నీకు వస్తుంది. ఆ దైవ జ్ఞానం అనేది లేనప్పుడు, లోక జ్ఞానం ఉంటే, లోక ధనము ధనం మీద ఆపేక్ష కలిగి ఉన్నప్పుడు వినయం భక్తి ఉండదు ఉండదు. దాని వలన నీవు లోకాల్లో ఉన్న ధనాపేక్ష కలిగి రకరకాల వాటికి బానిసయి మోసానికి, హత్యలకు, రకరకాల వాటికి మరి ప్రయాసపడేటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉంటాం. కాబట్టి సామెతల గ్రంథంలో పదమూడవ అధ్యాయము పదకొండవ వచనం మనం ఒకసారి చూశాం. మోసము చేత సంపాదించిన ధనము క్షీణించిపోవును, కష్టము చేసి కూర్చుకున్నవాడు తన ఆస్తిని వృద్ధి చేసుకును. చూశారు? మరొకసారి చదువుతున్నాను, మీరు చూడండి. మోసము చేత సంపాదించిన ధనము క్షీణించిపోవును, కష్టము చేసి కూర్చుకున్నవాడు తన ఆస్తిని వృద్ధి చేసుకును. చూసారా? నువ్వు మోసంతో సంపాదించిన ధనము నీకు ఉండదు.
ఆ ఒకవేళ ఆ ధనము మోసంతో సంపాదించిన ధనము నీ దగ్గరకు వచ్చినా అనేక నిన్ను ఇబ్బందుల పాలు చేసి నిన్ను క్షీణించే వరకు, నీ జీవితాన్ని క్షీణించిపోయే వరకు చేస్తుంది. మోసముతో సంపాదించిన ధనము నిన్ను అనేక అనారోగ్య పాలు చేయవచ్చు. మోసముతో సంపాదించేటువంటి ధనము నీ జీవితంలో నెమ్మది లేకుండా చేసే పరిస్థితి ఉంది. కాబట్టి కష్టము చేసి కూర్చుకున్నవాడు తన ఆస్తిని మహా అభివృద్ధిలోకి వృద్ధిలోకి తెచ్చుకున్నానని దైవవాక్యము ఈరోజు మనతో మాట్లాడుతూ ఉంది ప్రియులారా. చూసారా? కాబట్టి ఒక మాట ఏమంటాడంటే సామెతల గ్రంథంలో ఇరవై ఎనిమిది ఆరు మాట, వంచకుడైన ధనము సంపాదించేవానికంటే యథార్థంగా ప్రవర్తించేటువంటి దరిద్రుడే వాసి. ఈ మాట చదువుతున్నప్పుడు నాకు ఒక మాట గుర్తుకొస్తుంది. ధనవంతుడు పేదలాజరు అనేటువంటి వారిని చూశాం. లాజరు ధనవంతుడి ఇంట్లో పనిచేసేటువంటి వాడిగా ఉన్నాడు. ధనవంతుడు మహా గొప్ప అధికారి, ధనం కలిగినటువంటి వ్యక్తిగా ఉండి తినడానికి కానీ తాగటానికి కానీ లోటు లేనటువంటి వాడిగా అతడు ఉన్నాడు. కానీ తనకి మహా ఇదైనటువంటి పరిస్థితుల్లో ఎంతో ఆశ, ఎంతో ధనమును వృద్ధి కలిగినటువంటి వాడిగా ఉన్నాడు. అన్నిటికన్నీ అతనికి ఉన్నాయి, కానీ లోటు లేకుండా ఉన్నాడు. అయితే అంతటి ధనాన్ని, అంతటి ఆస్తిని, అంత ధనం ఉన్న అతడు మరి కార్లతో మారగలడు, ఈ నిమిషాల్లో ఏదైనా మార్పు తీసుకురాగలడు, కొనగలడు. పేదవాడుగా ఉన్నటువంటి వ్యక్తికి తిండి కూడా లేని పరిస్థితుల్లో ఉన్నాడు. అనారోగ్యంతో ఉన్నటువంటి వ్యక్తి అయినప్పటికీ కూడా అతడు ఇచ్చేటువంటి కొద్ది గొప్ప మిగిలినటువంటి ఆహారాన్ని రొట్టె ముక్కలు తిని బ్రతుకుతున్నాడు. కానీ అతడు దొంగగా కానీ మోసగాడు కానీ బ్రతకలేదు ప్రియులారా. కాబట్టి తన వంచకుడైనటువంటి వాడు ధనము సంపాదించేవాని కంటే యథార్థంగా ప్రవర్తించిన ఆ దరిద్రుడే వాసి అన్నట్లు తన ప్రాణం పోయినా పర్వాలేదు కానీ మోసం చేయను, దొంగతనం చేయను, కష్టం మీద బ్రతుకుతానన్న లాజరు చాలా మనం చెప్పుకోవచ్చు. ధనవంతుడు చనిపోయిన తర్వాత అగ్నిలో కాల్చబడ్డాడు. లాజరు చనిపోయిన తర్వాత భూమి మీద బ్రతుకున్నప్పుడు నీతిగా బ్రతికాడు, మోసం చేయలేదు, అబద్ధములు ఆడలేదు, కానీ యథార్థంగా జీవించాడు. కాబట్టి అతడు చనిపోయి అబ్రహాం రొమ్మున ఆనుకున్నబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం.
ప్రియులారా, కాబట్టి ధనవంతుడి కంటే దరిద్రుడే బెటర్ అన్నట్లు ధనము ఉన్నటువంటి వాడు తన యొక్క కళ్ళతో గర్వముతో రకరకాలుగా మాటలు కూడా మాట్లాడే అవకాశం ఉంది. బైబిల్ అంటాడు, ఒకడు లోకములో విస్తారంగా సంపాదించి తన ప్రాణమును పోగొట్టుకుంటూ వాళ్ళ ప్రయోజనం ఏంటి అని వాక్యంలో చెప్పినట్లు ఒకసారి ఓ వ్యక్తిని దేవుణ్ణి వేడుకున్నాడంట. దేవుడు అన్నాడంటే, ఏం కావాలి కోరుకో అంటే, నేను ఏది నా నోటితో అంటానో అది బంగారం అయిపోవాలి, నేను పట్టుకున్నదల్లా నేను అనుకున్నదల్లా బంగారం అయిపోవాలని మొక్కున్నాడంట. దేవుడు తదాస్తు అన్నాడు. ఆ వరాన్ని తీసుకున్న అతను తను ఎక్కడి వరకు పరిగెడితే ఎక్కడి వరకు నడిస్తే అక్కడ బంగారం అయిపోతుంది కదా అని మంచి ఎడారి చూసి నడటం ప్రయాణం మొదలుపెట్టాడు. అతను పరిగెడతా ఉంటే వెనక బంగారం అయిపోతుంది మొత్తం. దాదాపు ఎడారిలో ఇరవై కిలోమీటర్లు నడిచిన తర్వాత వెనక చూస్తే ఎటు చూసినా బంగారమే. ఇదంతా నాదే అనుకున్నాడు. కానీ అప్పుడు దాహం వేసి ఎడారిలో నీళ్లు తాగటానికి దాహం లేక నీళ్లు లేక మళ్ళీ వెనక బంగారం మీద పరిగెడుతున్నాడు. కానీ నీళ్లు లేక నోరెండిపోయి ఆ బంగారం మీద పడి తన ప్రాణాన్ని పోగొట్టుకున్నాడు. ఒకడు లోకంలో విస్తారంగా సంపాదించిన తన ప్రాణం పోగొట్టుకోవటం వలన ప్రయోజనం ఏముంది? ఎంతో బంగారాన్ని సంపాదించాడు, కానీ తాగటానికి తిండి, తినటానికి నీళ్లు, ఆహారం లేక చనిపోయాడు. ఈరోజు నువ్వేం ఆలోచిస్తున్నావు, ఏది ఆశిస్తున్నావు? దైవవాక్యం చెబుతుంది, ఆశ అనేటువంటిది మనిషిని ఎంతటికైనా తెగింపజేస్తుంది. కాబట్టి ధనం మీద కాదు, దేవుడి మీద పెట్టు నీ ఆశ. దేవునికి దగ్గరగా ఉండు. దేవుడి నీతో ఉంటే సమస్తం ఉంటాయి. దేవుడి దగ్గరగా ఉంటే ధనం జ్ఞా ధనం ఉంటుంది. దేవుడి దగ్గరగా ఉంటే జ్ఞానం ఉంటుంది. దేవునికి దగ్గరగా ఉంటే ఆశీర్వాదం ఉంటుంది. దేవునికి దగ్గరగా ఉంటే దేవుడు నిన్ను సమస్తంగా నిన్ను కాపుదలతో ఉంచి నిన్ను దీవిస్తాడు. దేవుడు లేకుండా ధనానికి చోటు ఇచ్చావా నీ జీవితంలో ఆగమైపోతావు, నష్టాల పాలైపోతావు. కాబట్టి ధనాపేక్ష సకల కీడులకు మూలం అన్నట్లు ఆ విధానాన్ని మానుకొని దేవునికి దగ్గరగా ఉందాం. దేవుడి కొద్ది మాటలు దీవించుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, దయగల ప్రభు జ్ఞాపకం చేసుకుని చెప్పబడిన ఈ వాక్యాన్ని దీవించి వింటున్న ప్రతి ఒక్కరిని పేరు పేరును ఆశీర్వదించి మీ కృపా కావాలని అనుగ్రహించండి. ఈ వాక్యం వింటున్న ప్రతి వారిని దీవించి ఆశీర్వాదకరంగా మార్చండి. ఎందరైతే నీ మాటలు విని తమ హృదయాలను మార్చుకోవాలని చూస్తున్నారు అందరిని కూడా దీవెనకరంగా ఉంచి నీ సాక్షి నిలబెట్టుకోమని మా ప్రభువును రక్షకుడైన రానైనటువంటి నజరేయుడు యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ వందనాలు.